బ్రహ్మముడి సీరియల్లో అప్పు అలాగే కళ్యాణ్ పెళ్లి జరగబోతుంది. చాలా అంటే చాలా కొత్తగా మొత్తం వీళ్ళిద్దరి జీవితం మారబోతుంది. ప్రస్తుతం కళ్యాణ్ అనామికల పెళ్లి ఏర్పాట్లు, మెహందీ, సంగీత్తో పాటుగా ఇంకా రకరకాల పెళ్లికి సంబంధించిన ఎన్నో రకాల ఈవెంట్స్ అయితే జరుగుతున్నాయి. కానీ నిజానికి కళ్యాణ్ని నిజంగా అనామిక ప్రేమించిందా అంటే లేదు. ఎందుకనంటే వాళ్ళ తల్లిదండ్రులు అప్పుల పాలైపోయారు. ఇక వాళ్ళ అమ్మాయిని దుగ్గిరాల కుటుంబానికి ఎరగా వేసి కోడలి స్థానాన్ని ఇప్పించి కళ్యాణ్ని నెమ్మదిగా వాళ్ళ వశం చేసేసుకుని ఇల్లరికపు అల్లుడుగా తెచ్చుకుని ఆస్తుల పంపకం చేసేసుకుని ఈ రకంగా చాలా కుట్రతో వాళ్ళు ఆలోచిస్తూ వచ్చారు. అందుకనే అప్పు విషయంలో ఎప్పుడు కూడా వాళ్ళు ఏదో ఒక రకంగా ఇన్సెక్యూర్ ఫీల్ అవుతూ కనీసం అప్పు పక్కన నుంచున్నా కూడా నానా మాటలు అంటూ విపరీత ధోరణితో ప్రవర్తిస్తున్నారు. మరొక వైపు ఇప్పటికే అనామిక మా తల్లిదండ్రులకి నేనే కూతుర్ని, నువ్వు కొడుకు అవుతావా, అన్నీ చూసుకుంటావా అంటూ అటువైపుగా బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడుతోంది. పాపం కళ్యాణ్ కొద్దిగా అమాయకుడు కాబట్టి అనామిక చేష్టలను గమనించలేకపోయాడు. కానీ అంతర్లీనంగా కళ్యాణ్ ప్రేమిస్తోంది అప్పుని. ఎందుకనంటే మెహందీ రోజున మెహందీ తన చేతికి పెట్టాడు, అంతకు మునుపు పసుపు రాశాడు. అంటే వీళ్ళిద్దరి పెళ్లి అంటే అనామిక అండ్ కళ్యాణ్ పెళ్లి జరగదు, అప్పు కళ్యాణ్ పెళ్లి జరుగుతుంది. మీరు ఈ సీరియల్ని ఫస్ట్ నుంచి చూసినట్టయితే కావ్య రాజుల పెళ్లి కూడా ఇలాగే జరుగుతుంది. ముందుగా వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు పసుపు రాసేసుకుంటారు, ఆ పసుపు నీళ్ళు పోసుకుంటారు. ఇలా తెలియకుండానే వాళ్ళిద్దరూ ఒకటైపోతూ ఉంటారనమాట. అయితే ఇక ఈ క్రమంలో ఎక్కడో అనుమానం వస్తూ ఉంటుంది మన కళ్యాణ్ వాళ్ళ అమ్మ ధాన్యలక్ష్మికి. ఎందుకనంటే జాతక పరంగా చూసినట్టయితే ధాన్యలక్ష్మికి ఎక్కడో అంటే పెద్దవాళ్ళకి ఏదో అవుతుంది, అనవసరంగా ఈ సంబంధం చేసుకున్నామా, ఇలా రకరకాల అనుమానాలు వస్తుంటాయి. మరొక వైపు ఈ అతను ఉన్నాడు కదా, మన అప్పుకి తమ్ముడు, వాళ్ళ ఇంట్లో పనిచేసే అతను, తను ఎలాగైనా సరే కళ్యాణ్కి ఈ నిజం చెప్పాలనుకుంటాడు. ఎందుకంటే పాపం అప్పు జీవితం కళ్ళారా నాశనం అయిపోతుంటే చూడాలని ఎవరికి ఉంటుంది చెప్పండి. పైగా అప్పు చాలా బ్రాడ్ మైండ్. పక్కన కళ్యాణ్ వేరే అమ్మాయితో పెళ్లి చేసుకుంటున్నా కూడా దాన్ని భరిస్తుంది. కళ్యాణ్ని ఎంతగానో ప్రేమించే తను ఇక తట్టుకోలేకపోతుంది. అయితే ఇక్కడ కావ్యకి మాత్రం అప్పు కళ్యాణ్ గురించి తెలియదు. అసలు అప్పు కళ్యాణ్ గురించి కేవలం వాళ్ళ తల్లిదండ్రులకే, ఆ పనబ్బాయికి మాత్రమే తెలుసు, ఇంకెవరికీ తెలియదు కదా. అయితే ఈ క్రమంలో ఏమవుతుందంటే అప్పు ఏడుస్తూ ఉంటుందన్నమాట, అంటే భరించలేకపోతూ ఉంటుంది. ఆ విషయాన్ని పూర్తిగా మన ఈ పద్మావతి కనిపెట్టేస్తుంది. ఎందుకని ఎప్పుడు అప్పు ఎందుకు ఆ మూడీగా ఉంటుందని చెప్పేసి కావ్య దగ్గరికి వెళ్ళి ఇదే విషయం చెప్పే ప్రయత్నం చేస్తుంది. అయితే కావ్య దీన్ని పెద్దగా సీరియస్గా తీసుకోదు. కానీ ఈ పద్మావతి చెప్పినప్పటి నుంచి సీరియస్గా తీసుకుని అప్పు ఎందుకని డల్ అయిపోయింది, అసలు అప్పు బాధ ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ అప్పుకి మాత్రం సారీ కావ్యకి మాత్రం విషయం తెలియదు. ఈలోపు వాళ్ళ ఇంట్లో పనిచేసే చిన్న డైరెక్ట్గా కళ్యాణ్కి చెప్తే ప్రాబ్లం అవుతుందో లేదో అని చెప్పి కావ్యకు చెప్దామని చెప్పి కావ్యకు చెప్తాడనమాట. కావ్యకు చెప్పేసరికి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఒకవైపు పద్మావతి అప్పు గురించి చెప్పిన విషయం, మరొక వైపు కళ్యాణ్ I love you విషయం, రెండింటినీ టాలీ చేసుకుని అప్పు నరకం అనుభవిస్తుందన్న విషయం తెలుసుకుంటుంది. మరొక వైపు కళ్యాణ్ ఏమో అప్పు డల్లుగా ఉండడం చూసి పెద్దగా పట్టించుకోడు. కానీ ఇక్కడ పద్మావతి మాత్రం ఎలాగైనా సరే కళ్యాణ్కి అసలు విషయం చెప్పాలని అనుకుంటుంది. ఈలోపు కళ్యాణ్ ఏం చేస్తాడంటే మామూలుగా వెళ్తుంటే అనామిక తల్లిదండ్రుల కుట్రను తెలుసుకుంటాడు. ఇదేంటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటాడు. ఒకవైపు ఆ అనామిక తల్లిదండ్రుల కుట్ర, మరొక వైపు జాతకం కలవలేదు, వాళ్ళ తాతగారికి హెల్త్ బాగలేదు అన్న విషయం తెలియటము, ఇంకొక వైపు అప్పు తనని మనస్ఫూర్తిగా ప్రేమిస్తోంది అన్న విషయం తెలిసి ఇక అనామిక మెడలో తాళి కట్టలేక నేను అప్పు మెడలో తాళి కడతానని చెప్పి షాకింగ్ నిర్ణయం తీసుకుని అప్పు జీవితానికి న్యాయం చేస్తాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.